వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాయలసీమలో వర్షాలైతే మొదలవడం జరిగింది. చాలా రోజుల తర్వాత కొన్ని గ్రామాల్లో వరుణుడు కరుణించడం జరిగింది. ప్రజెంట్ వర్షాలు మనం చెప్పిన విధంగానే రాయలసీమలో స్టార్ట్ అవడం అయితే జరిగింది. ప్రజెంట్ కళ్యాణదుర్గం, రాయదుర్గం, అనంతపురం, ధర్మవరం, అలాగే తాడిపత్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే గూతి పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి గార్లదిన్నె పరిసర ప్రాంతాలు కానీ, అలాగే గుంతకల్ పరిసర ప్రాంతాల్లో, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో ప్రజెంట్ వర్షాలు అయితే స్టార్ట్ అవటం అయితే జరిగింది. అలాగే మరొక పక్కన కర్నూలు జిల్లాలోని నన్నూరు పరిసర ప్రాంతాలు కానీ, ఓర్వకల్లుకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో మొదలవడం అయితే జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రికి చాలా చోట్ల వర్షాలను అయితే మనం తప్పకుండా చూసే అవకాశం అయితే ఉంది. ఈరోజు సాయంత్రం సమయంలో కూడా మనము బద్వేలు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు పొద్దుటూరుకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే సాయంత్రం సమయంలో చూడటం జరిగింది. ప్రజెంట్ రాత్రి 9 ఈ సమయంలో వర్షాల జోరు అయితే మాత్రం రాయలసీమలో మొదలవటం జరిగింది. బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే కళ్యాణ దుర్గానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా ఆదోని, ఎమ్మిగనూరు, అలాగే ఇటు వచ్చేసరికి పత్తికొండ, కర్నూలు, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఆళ్ళగడ్డ, దువ్వూరు పరిసర ప్రాంతాలు, మైదుకూరు, పొద్దుటూరు, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు, తాడిపత్రి, బనగానపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే దోన్ పరిసర ప్రాంతాలు కానీ, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల అయితే వర్షాలను అయితే మనమైతే చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. పుట్టపర్తి, అలాగే ధర్మవరం, కళ్యాణదుర్గం, రాయదుర్గం, తాడిపత్రి, అనంతపురం, సింగనమల, నార్పల, గార్లదిన్నె, అలాగే ఇటు వచ్చేసరికి గుత్తి పరిసర ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఇక ఈరోజు రాత్రికి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అలాగే కడప జిల్లాలో కూడా చాలా చోట్ల అయితే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అన్నమయ్య, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలను అయితే మనం చూడొచ్చు. ఏదైనా వర్షాలు చూస్తే ఇటు బోర్డర్ ప్రాంతాలు మదనపల్లి కానీ, రాయచోటి ఈ ఏరియాలో అక్కడక్కడ వర్షాలు చూడొచ్చు. మిగిలిన చోట్ల ఈ జిల్లాలో తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది రాయలసీమ అప్డేట్. ఇక ప్రజెంట్ అయితే మాత్రం ఖమ్మం పరిసర ప్రాంతాలు, తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, మిర్యాలగూడ ఈ ప్రాంతాలు, జనగాం, మహబూబాబాద్, యాదగిరిగుట్ట, ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి రాత్రి 9, 9:30 ఈ సందర్భంలో. కాబట్టి ఈరోజు రాత్రికి అయితే ఖమ్మం జిల్లాలో కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాలో ఎక్కువ చోట్ల అయితే మనమైతే ఈరోజు రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉదయం నుంచి కూడా ఆల్రెడీ ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నగరం, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, మెదక్, నిజామాబాద్ జిల్లాలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి సమయంలో ఇప్పటి వరకు వర్షాలు అయితే చూడటం జరిగింది. కొంచెం వర్షాలు అయితే బ్రేక్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. ఓవరాల్గా రాయలసీమలో ఈరోజు రాత్రికి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే ఎక్కువ గ్రామాల్లో చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అంటే కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు కొన్ని గ్రామాల్లో పడినప్పటికీ కొన్ని గ్రామాల్లో మిస్ అవ్వచ్చు వర్షాలు. కాకపోతే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అంటే ఒక అరగంట నుండి గంటన్నర అతి భారీ వర్షాలు కూడా కొన్ని గ్రామాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి జిల్లా కానీ, కడప జిల్లా కానీ, నంద్యాల, కర్నూలు జిల్లాలో ఎక్కువ చోట్ల 50 to 80% ప్లేసెస్లో ఉండే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ మాత్రమే తక్కువ వర్షాలను అయితే చూడొచ్చు. ఏదైనా వర్షాలను చూస్తే మాత్రం రాయచోటి, అలాగే మదనపల్లి ఈ ప్రాంతాల దగ్గరగా ఉన్న చోట్ల అక్కడక్కడ వర్షాలు చూడొచ్చు. మ్యాక్సిమం అయితే అన్నమయ్య జిల్లాలో కూడా తక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో రాయలసీమలో రాత్రి సమయంలో ఎక్కువ వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ మీకు అయితే అప్డేట్ ఇచ్చాను దాని గురించి. Thank you అండి.